అండ్ కమింగ్ టు మా న్యాచురల్ స్టార్ నాని అన్న.
హ్మ్.
సో, మా నాని అన్న <smacks lips> అంటే లైక్ ఇప్పటివరకు చేసింది వేరే. అండ్ ఇప్పుడు కోల్‌లో అంత రగ్గెడ్ లుక్. సో, ఎలా అనిపి అంటే సెట్‌లో కూడా చాలా మందిని అడుగుతున్నప్పుడు నాని గారు ఉన్నారా లేదా అన్నట్టు ఉండేదంట సెట్. నిజమేనా?
అసలు నానిగారని తెలుసుకోవడానికి చాలా టైం పడతది. ఎందుకంటే ఆయన చాలా కామ్ అంటే ఏదో పెద్ద ఎస్టాబ్లిష్‌మెంట్ కానీ, లేదా హడావుడి అన్నది అస్సలుండదు.
హ్మ్. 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 యాహ్!
చాలా కామ్‌గా ఉంటారు.
హ్మ్.
సరదాగా పలకరించడం పలకరిస్తారు. ఆయన పనేదో ఆయన చేసుకొని ఎళ్ళిపోతుంటారు తప్ప, అసలు హడావుడి ఇది అస్సలు ఉండదనమాట.
హ్మ్.
అందులోనూ ఆ ఫ్రెండ్స్ గెటప్ పది మందిలో ఆయన కూడా ఒకళ్ళలా కలిసిపోయేవాళ్ళు.
హ్మ్. అవును.
సో, సడెన్‌గా చూసి ఆ! నానిగారు కదా! అని కన్‌ఫ్యూజ్ అయ్యేవాళ్ళం అన్నమాట.
హ్మ్.
అండ్ అంటే క ఆహ్, అది ఆయన గొప్పతనం.
హ్మ్.
ఎందుకు అంటున్నానంటే, అంత యాక్సెప్ట్ చేసి ఆ క్యారెక్టర్‌ని, అంత ఇన్వాల్వ్ అయిపోయి, అంత బ్లాక్ అదంతా పూసేసుకొని, ఒక హీరోయిజం అన్నది ఆ ఫేస్ మేకప్‌లో ఎక్కడ తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పది మందిలో ఉన్న హీరో అన్నది తన కాస్ట్యూమ్స్‌తోనో, తన మేకప్‌తోనో, తన హెయిర్ స్టైల్‌తోనో హైలైట్ అయ్యే ఛాన్స్‌లు ఇంకా వాళ్ళు ఎక్కువ తీసుకుంటారు.
హ్మ్.
కేర్ తి అలాంటివి ఏవి పట్టించుకోకుండా ఒక ఆర్డినరీ గైలా ఉండటం అన్నది అసలు అంత నేచురల్‌గా ఉండటం అన్నది అసలు <chuckles> నార్మల్ విషయం కాదు.
అవును. హ్మ్. గ్రేట్. హ్మ్. అందుకని ట్యాగ్ వచ్చింది నేచురల్ స్టార్ Nani.
ఆ! ఎప్పుడో ఇచ్చారు. ఇప్పుడు కను మనం కొత్తగా చెప్పేదేముంది? అంతకు మించింది ఏమన్నా ఉంటే ఎతకాలి ఇంకా మనం.
ఎస్. అండ్ సో, ఈ why choosing like మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ మూవీస్‌కి వైండ్ అప్ చేద్దాం. మళ్ళీ రీజన్ ఏమన్నా?
అదే రీజన్ ఏం లేదు. నేను మళ్ళీ బాబు పుట్టి సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసినప్పుడు ఆ!
హ్మ్. మీకు పెళ్లయిందని చెప్పకండి first of all.
Okay. Okay.
Okay.
పెళ్లి కాలేదు. పెళ్లి కాలేదు. <chuckles> తీసేయండి.
<laughs> So, because ఎందుకంటే సంథింగ్ ఎవరో ఒకరు నాలాంటి అమాయకులు, అరే!
తీసేయండి. <laughs>
ఈ అమ్మాయికి ఇంకా పెళ్లి కాలేదేమో అని చెప్పేసి అని క్వెషన్ మార్క్‌లో ఉంటారు.
ఆ! అమాయకులని మీకు మీరే ట్యాగ్ ఇచ్చేసుకుంటే ఎట్లా అది?
ఓకే. ఫైన్.
<laughs> ఆ!
<laughs> ఓకే. ఎవరో ఒకరు అనుకుంటారు కదా! లైక్ ఇంకా పెళ్లి కాలేదేమో అనుకుని ఆ ఫీలింగ్స్‌తో ఉంటారు కదా! ఫీలింగ్స్ చంపేయకండి.
ఎక్కడా నాకు పెళ్లి కాలేదని ఎవరైనా అనుకుంటారా అసలు ఇంపాసిబుల్.
ఓకే.
ఇంకా నయ్యం మీ కొడుకు ఏ కాలేజ్ అని అడగకుండా ఉంటే సంతోషం. స్కూల్లోనే ఉన్నాడు ఇంకా. <laughs> అయితే సి అది సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసినప్పుడు యాంకరింగ్ కొంచెం సోషల్ మీడియా వచ్చింది.
<laughs>
డిజిటలైజ్ అయ్యింది.
అవును.
ప్రోగ్రామ్స్ తగ్గాయి.
హ్మ్.
ఛానెల్స్‌లో ప్రోగ్రామ్స్ తగ్గాయి.
అవును.
అండ్ నేను ఆహ్, మళ్ళీ కొంతమంది యాంకర్స్ సెట్ అయిపోయారు.
ప్లస్ హ్మ్.
నేను మళ్ళొచ్చి ఏం ఫైట్ చేయను? ఎ ఇప్పుడు నేను ఎక్కడొచ్చి ఇన్వాల్వ్ అయినా ఎవరో ఒకళ్ళు వర్క్‌ని డిస్టర్బ్ చేసినట్టే అవుతుంది.
మళ్ళీ ఆ! హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ మీకు పది ప్రోగ్రామ్స్ వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు. నేను మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ వస్తే అట్‌లీస్ట్ మీకొచ్చే పది ప్రోగ్రామ్‌లు ఒకటి రెండన్నా నాకొస్తాయిగా.
వస్తాయిగా.
అప్పుడు ఆ రెండు నేను మీ దగ్గర నుంచి లాక్కున్నట్టే గదా!
కానీ it's like అంతే కదా! లైఫ్ అంటేనే కాంపిటీషన్ కదా! So, so why you are హ్మ్.
see కాంపిటీషన్‌ని పాజిటివ్ వేలో ఎళ్ళాలి.
ఇప్పుడు మీరు ఇప్పుడు యాక్టర్ అయినప్పుడు వేరే వాళ్ళ క్యారెక్టర్ మనం కూడా తీసుకుంటాం కదా!
నాకొచ్చింది నేను తీస్
<chuckles> అలా.
అదే అంటున్నానండి.
ఆ!
ఇప్పుడు ఆ క్యారెక్టర్ మిమ్మల్ని చూజ్ చేసుకోవాలి. మీరెళ్లి బలవంతంగా ఆ క్యారెక్టర్‌ని తీసుకోవద్దు.
యాంకరింగ్ కూడా మీకొస్తాయి. బలవంతంగా వాళ్ళివ్వరు.
అదే అంటున్నాను.
<chuckles> ఆ!
ఇప్పుడు నా కోసం ఒకటి క్రియేట్ అయ్యేది వేరు.
అవును.
వేరే వాళ్ళు చేసేది నేను తీసుకోవడం వేరు.
ఓకే. ఓకే. హ్మ్.
సీ ఇప్పుడు యాంకరింగ్‌లో ఎటొచ్చి చూసినా నా ఇంటర్వ్యూస్, ప్రెస్ మీట్లు, ఆడియో ఫంక్షన్స్.
హ్మ్. అంతే.
ఇప్పుడు కొత్తది ఏమైనా క్రియేట్ అవుతుందా?
హుహు.
లేదు.
యాహ్!
కానీ ప్రతి సినిమాకి క్యారెక్టర్ క్రియేట్ అవుతది.
అవును.
ప్రతి సినిమాలోనూ పది, పదిహేను మంది లేడీస్‌కి ఛాన్సెస్ ఉంటాయి.
అవును. అవును.
Different variations, different age groups.
అవును.
నేను ఎవరిది పిక్ చేసుకుంటాను అక్కడ? లేదు. క్యారెక్టర్ నన్ను పిక్ చేసుకుంటది కదా!
అవును.
సో, యాంకరింగ్‌లో అది కాదు కదా!
అవును. కరెక్టే.
ఇప్పుడున్న పు- అది.
అందుకోసం బ్రెయిన్ వాడరట అర్థం.
<laughs>
సారీ అండి. అందుకోసం సీనియర్ యాంకర్ ముంగట ఇట్లా కూర్చుంటే ఇలానే వస్తాయి. So Guruji thank you.
senior. <laughs>
Yes and మా బాలకృష్ణ గారు amazing character.
హ్మ్. హ్మ్. మీ Balakrishna గారేంటి?
How how do you expect?
మాకు బాలకృష్ణ గారితో ఏం సంబంధం లేదా?
<laughs> Sorry sorry.
అందరూ బాలకృష్ణ గారాయన.
Yeah! జై బాలయ్య. ఆఫ్టర్ టెన్ జై బాలయ్య everyone say.
Everyone.
So హ్మ్.
మేమే ఆహ్, కర్నూలు షూట్‌లో ఉన్నప్పుడు చుట్టూ ఆ!
రథ రథయాత్ర ఎళ్తున్నప్పుడు ఆ!
వెళ్తున్నప్పుడు ఆ చుట్టూ ఉన్న క్రౌడ్ అరుస్తుంటే మాకు మేమే కంట్రోల్ అవ్వలేకపోయాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సీ జై బాలయ్య స్లోగన్ అన్నది <chuckles> అది ఎంత ఎక్కేసిందంటే కామన్ ఆడియన్స్‌కి కావచ్చు, జనరల్ ఫ్యాన్స్ అండ్ ఆయన అట్మాస్ఫియర్‌లో ఉన్న వాళ్ళకి కావచ్చు.
హ్మ్.
సో, బయట ఫ్యాన్స్ అంటం వేరు, చుట్టూ వర్క్ చేసే నార్మల్ ఆర్టిస్ట్‌లు, హీరోలు, హీరోయిన్‌లు వాళ్ళు అనడం వేరు.
అనడం వేరు. యాహ్!
సో, ఆ చుట్టూ అట్మాస్ఫియర్ అంతమంది క్రౌడు, అంతమంది బాలకృష్ణ గారి ఫ్యాన్స్ వచ్చి అక్కడ జై బాలయ్య, జై బాలయ్య అంటుంటే అసలు ఆ వైబ్రేషన్ ఆయన ముందు మాకెలా అనిపించుంటది?
హ్మ్. అది I was నేను అందుకు గెస్ చేస్తున్నా. అందుకోసం మీకెలా ఉంది ఫీల్?
అస్సలు అమేజింగ్.
అమేజింగ్ కదా!
అమేజింగ్. ఆహ్, అంటే అన్‌ఎక్స్‌పెక్టెడ్ ఇది.
సో హ్మ్. హ్మ్. హుహు. సో, ఇంటరాక్ట్ అయ్యి మాట్లాడారా? How how is హ్మ్.
ఆ! చాలా ఫ్రెండ్లీ అండి ఆయన. చాలా అంటే చాలా ఫ్రెండ్లీ.
హ్మ్.
అసలెక్కడా కూడా ఇలా ఉండాలి, అలా ఉండకూడదు అన్నది ఏ రిస్ట్రిక్షన్స్ ఉండే మనిషి కాదు.
హ్మ్.
చాలా హార్ట్‌ఫుల్‌గా, మనస్ఫూర్తిగా ఆయనకి ఏదనిపిస్తే అది మాట్లాడేసి, సరదాగా పలకరించేసి, ఆయనకు నచ్చింది చెప్పేసి, అందరి బాగున్నారా?
హ్మ్.
తిన్నారా? ఆల్ ఫైన్ అడిగేసి చాలా బావుంటది.
క్యు ఆ!
యాహ్! యాహ్!
అందరు రిసీవింగ్ చాలా బావుంటది.
చాలా బావుంటది. ఆ హాస్పిటాలిటీ సూపర్ అసలు.
చాలా బావుంటది. అండ్ బిఫోర్ 'అన్‌స్టాపబుల్' బాలకృష్ణ గారంటే అందరం భయపడేటోళ్ళం. ఆఫ్టర్ బాలకృష్ణ 'అన్‌స్టాపబుల్' అందరం
ఆఫ్టర్ 'అన్‌స్టాపబుల్' నేనే ఫ్యాన్ అయిపోయా బాలకృష్ణ గారికి.
హ్మ్.
బయటోళ్ళ సంగతి కూడా కాదు.
యాహ్!
అంటే ఆయనలో ఉన్న ఆహ్, అతి గొప్ప క్వాలిటీ ఏంటంటే సరదా.
హ్మ్. హ్మ్.
చాలా సరదాగా అందరిని ఒకే వేలో ట్రీట్ చేయటం.
హ్మ్. అవును.
హెచ్చు తగ్గులు లేకుండా అందరిని ఒకే వేలో ట్రీట్ చేయటం.
హ్మ్.
సీ ఒక మనిషికి ఒక మర్యాద లేదా ఒక నవ్వుతూ పలకరింపు తప్ప ఏం కావాలి?
అవును.
అది చాలు కదా! అంతే.
యెస్. సో, మిమ్మల్ని ఇప్పుడు లాక్ చేసే క్వెషన్ ఒకటి అడుగుతా.
ఏమడుగుతారు?
లాక్ చేసే క్వెషన్ అడుగుతా.
నే <chuckles>
సో, మీరు ఈ ప్లేస్‌లో ఉన్నప్పుడు the best interviews మనకి హానెస్ట్‌గా చెప్పాలంటే the best interviews అనేవి కొన్ని ఉంటాయి. ఇప్పుడు నాకు పిక్ చేసుకుంటే మీది ఒక బెస్ట్ ఇంటర్వ్యూ వస్తుంది నాకు.
హ్మ్.
అలా కొన్ని బెస్ట్ ఇంటర్వ్యూస్ ఉంటాయి. Which is the best person who talk over అబ్బాయి?
హ్మ్. కమల్ హాసన్ గారిది చేశాను.
యాహ్!
కమల్ హాసన్ గారిది చేసినప్పుడు ఏంటంటే <clears throat> అదేంటి 'చీకటి రాజ్యం' త్రిష గారిది చి- అదే కదా 'చీకటి రాజ్యం' వన్ డేలో వన్ నైట్ సినిమా అదంతా కూడా.
హ్మ్. హ్మ్. హుహు. ఓకే.
అది చేసినప్పుడు ఏమైంది, ఇంటర్వ్యూస్ ఒక ఛానల్ పర్పస్ నేను ఇంటర్వ్యూకి వెళ్ళా.
హ్మ్. అందరం యాహ్! యాహ్!
ఆ! ఒక ఛానెల్ పర్పస్ నేను ఇంటర్వ్యూకెళ్ళినప్పుడు సమ్ హోటల్ లో ఇంటర్వ్యూస్ బ్యాంక్వెట్ హాల్‌లో ఇంటర్వ్యూస్ ఇస్తున్నప్పుడు ఒక ఛానెల్‌ది అయిపోయింది.
హ్మ్.
వేరే వాళ్ళొచ్చి సోని ఆ రోజు యాక్చువల్ నా బర్త్‌డే. ఒక ఇంటర్వ్యూ చేసి ఫాస్ట్‌గా ఇంటికెళ్ళిపోవాలన్నది నా టార్గెట్ ఆ రోజు.
ఇంటికెళ్ళి కేక్ కట్ చేయాలి.
ఆ! కేక్ అదేం లేదు.
ఆ అది కాదు కానీ పేరెంట్స్‌తో, పేరెంట్స్‌తో ఉండాలి.
అట్‌లీస్ట్ ఒక ఫ్యామిలీ ఆహ్, పేరెంట్స్‌తో ఉండాలి.
యాహ్!
మా సిస్టర్ ఉంది. వీళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు.
హ్మ్.
మా మేనత్త వాళ్ళ పిల్లలు అందరూ కలిసి సో, వాళ్ళందరితో స్పెండ్ చేయాలన్నది నేను వెయిట్ చేస్తున్న థింగ్.
యాహ్! హ్మ్.
అప్పటికే కమల్ హాసన్ గారంటే తెలియని ఒక ఆహ్, ఒక చిన్న హ్యాపీనెస్ ఉంటది గదా!
లోపటి నుంచి ఒకడు వచ్చేస్తా ఉంటాడు. హ్మ్.
మన రాజు గారు పీఆర్‌ఓ బిఏ రాజు గారు ఆయన లేరు.
ఆ!
ఆహ్, సో, ఆ ఇంటర్వ్యూకెళ్ళినప్పుడు అది ఇంటర్వ్యూ కంప్లీట్ అయిపోయింది.
హ్మ్.
చాలా బావుంది. ఆయన పలకరించారు. ఏ ఊరమ్మా అది ఇది అని అడిగారు. ఇలా పలానా గుంటూరు దగ్గరండి అది ఇది అని చెప్పాను. అయిపోయింది.
హ్మ్.
ఇమ్మీడియేట్‌గా ఇంటర్వ్యూ కంప్లీట్ చేసి బయటికి రాంగానే ఇంకో ఛానెల్ వచ్చి సోనీ ప్లీజ్ మా కోసం ఇంకో ఇంటర్వ్యూ అన్నారు. వేరే ఛానెల్.
హ్మ్.
సార్ ఇంటికెళ్ళాలంటే లేదు లేదు వేరే కాదు అని అన్నారు.
హ్మ్. హ్మ్.
ఓకే. ఏం చేయాలి? సేమ్ డ్రెస్ కాస్ట్యూమ్ తెచ్చుకోలేదు. ఎందుకంటే ఒకే ఇంటర్వ్యూకి ప్రిపేర్ అయ్యి వచ్చాను నేను.
అవును.
కాస్ట్యూమ్ తెచ్చుకోలేదు. కాస్ట్యూమ్ తెచ్చుకోకపోతే ఏం చేయాలో అర్థం కాలేదు. పక్కన యాంకర్‌ని ఇదిగో నా చున్నీ నువ్వు తీసుకో, నీ చున్నీ నాకివ్వు. ఏదో ఎందుకంటే హాఫ్ ఫ్రేమ్ ఉన్నప్పుడు కాస్త కవర్ అవుతది కదా!
ఆ!
అందులోనూ ఆ డ్రెస్‌కి ఎనీ చున్నీస్ మ్యాచ్ అయిపోతాయి. Light grey colour dress any chunnis match అయిపోతాయి.
yeah!
వెళ్లి వేసుకున్నా.
హ్మ్.
వేసుకొనెళ్ళి ఇంటర్వ్యూ చేశా. అదయిపోయింది. ఇంకొకళ్ళొచ్చి మళ్ళీ అడిగారు. మళ్ళీ మూడో ఇంటర్వ్యూ.
మూడు ఛానెల్‌లు, ఒక యాంకరు, గెస్ట్.
ఆ! ఆహే అప్పటికి ఆల్ చానెల్స్ ఒకటే డే పెట్టుకుంటారు గదా వాళ్ళు.
అవును. అవును. పీఆర్.
ఒక పది మంది యాంకర్స్ ఉన్నారు.
హ్మ్.
అందరూ కొంతమంది న్యూస్ చానెల్స్ అవన్నీ ఉన్నాయి. కొంతమంది ఎంప్లాయీస్, ఫ్రీలాన్సర్స్ అన్నది ఒకళ్ళిద్దరమే ఉన్నాం.
అవును.
సో, ఆ ఒకళ్ళిద్దరిలో నేను అప్పుడు కొ కొంచెం బెటర్ ప్రోగ్రామ్స్ చేస్తున్నాను కాబట్టి టక్కున రెగ్యులర్ ఆహ్, రెగ్యులర్ ఇది ఉంటది కాబట్టి నన్ను చెయ్యి, చెయ్యి, చెయ్యి అంటే అట్లా మూడయిపోతే కమల్ హాసన్ గారు దశావతారంలో నేను మారిస్తే ఇక్కడ నువ్వు మారుస్తున్నావేంటని అని అన్నారు.
రెగ్యులర్‌గా ఆ! క్వెషనరీ కూడా బావుంటది కాబట్టి. హ్మ్. హ్మ్. ఆ!
అనని అన్నారు.
హ్మ్.
నవ్వేసి అప్పుడు నేను మార్నింగ్ వస్తే ఈవినింగ్ ఇంటికెళ్ళేసరికి సెవెనో ఎయిటో అయిపోయింది.
హ్మ్. హ్మ్.
నిద్రొచ్చి పడుకుండిపోయాను. ఇంక బర్త్‌డే లేదు ఏం లేదు ఆ రోజు. బట్ ఇది ఒక అసలు గ్రేట్ ఎక్స్‌పీరియన్స్ కదా!
యెస్. అందులోను కమల్ హాసన్ గారు. ఇప్పుడు జనరల్ జనరల్ మన ఇంటర్వ్యూస్‌లో hero, heroine it's like common thing గానీ ఇంత పెద్ద గెస్ట్ మూడు సార్లు సేమ్ యాంకర్ అనేది is good thing.
కమల్ హాసన్ గారు. యాహ్! ఆ! అవును. ఆ!
So yeah!
అయితే చీక ఆహ్, ఆ నెక్స్ట్ డే ఆహ్, 'చీకటి రాజ్యం' ఫిల్మ్ రిలీజ్ అయింది.
హ్మ్.
ఆహ్, ఇమ్మీడియేట్‌గా ఆహ్, రిలీజ్ అయిన ఆఫ్టర్‌నూనే వాళ్ళు సక్సెస్ మీట్ పెట్టారు. Because వాళ్ళు వెళ్ళిపోవాలి వేరే ప్రాజెక్ట్‌కి.
హ్మ్.
అయితే ఆయన గుర్తుపెట్టుకొని ఆ గుంటూరు అమ్మాయిని యాంగ్ ఆహ్, పిలిపించండి అని అన్నారు. అప్పుడు బిఏ రాజు గారు ఫోను చేసి, అమ్మ సార్ ఇలా అంటున్నారు, ఆ గుంటూరు అమ్మాయిని తీసుకురండి అన్నారు. నువ్వు ప్రెస్ మీట్ ఆహ్, యాంకరింగ్ చేయాలి అంటే Great Achieve thing కదా అది.
హ్మ్. హ్మ్. super. హ్మ్. యాహ్!
నార్మల్ ఆహ్, ఎన్ని ఆడియోస్ చేసినా, ఎన్ని ప్రెస్ మీట్లు చేసినా కమల్ హాసన్ గారు అంత పిలిచి ఆ అమ్మాయి చేత చేయించండి అన్న అన్నప్పుడు నేను వెళ్ళి అది చేయటం.
హ్మ్. యాహ్! అమేజింగ్.